20 రోజుల పసికూన కడుపులో రెండు పిండాలు ఉన్న అత్యంత అరుదైన ఘటన ఇటీవల చోటు చేసుకుంది. మరి వైద్యులు ఆ పిండాలను ఏం చేశారు? ప్రస్తుతం ఆ శిశువు పరిస్థితి ఏంటి? ఆ కండిషన్ను ఏమంటారో ఈ వీడియోలో చూద్దాం. ఇటీవల 20 రోజుల శిశువు పొత్తి కడుపు ఉబ్బిపోయి ఆహారం తీసుకోలేక ఏడుస్తూ ఉండడంతో తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. శిశువు కడుపును స్కాన్ చేయగా కడుపులో ఉన్న రెండు పిండాలను చూసి డాక్టర్లు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. దీంతో గురుగావ్లోని ఫోర్టిస్ మెమోరియల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో డాక్టర్ ఆనంద్ సిన్హా నేతృత్వంలో 15 మంది వైద్యుల బృందం 2 గంటల పాటు శ్రమించి ఆపరేషన్ చేసి రెండు పిండాలను తొలగించారు. అయితే ఈ రకమైన పరిస్థితి గర్భధారణలోనే ఏర్పడుతుంది. అసలు విషయం ఏంటంటే తల్లి ముగ్గురు పిల్లలతో గర్భం ధరించింది. కానీ రెండు పిండాలు మాత్రం మూడో పిండం కడుపులో పెరగడం ప్రారంభించాయి. దీన్నే వైద్య పరిభాషలో ఫీటస్ ఇన్ ఫీట్ అంటారు. ఈ అరుదైన కేసులో శిశువు సురక్షితంగా బయటపడింది. నెల క్రితమే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయింది. ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉంది. ఇంతవరకు ప్రపంచవ్యాప్తంగా ఇటువంటివి 20 కేసులే నమోదవడం గమనార్హం. 2024లో కోల్కతాలో ఇలాంటి కేసు వచ్చింది. అక్కడ 3 రోజుల చిన్నారిపై శస్త్రచికిత్స చేసిన ఒక్క రోజులోనే ఆ శిశువు మృతి చెందింది. అలాగే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో మహారాష్ట్రలోనూ ఇటువంటి అరుదైన ఘటన చోటు చేసుకుంది. సో ఫ్రెండ్స్, ప్రతి జీవితం ఒక అద్భుతం. 20 రోజుల చిన్నారి ప్రాణం కోసం 15 మంది వైద్యులు చేసిన పోరాటం ఈ కేసుకు నిజమైన ప్రాణాధారం. వైద్యశాస్త్రం ఎంతటి అద్భుతాలు చేయగలదో ఇది మరోసారి నిరూపించింది. ఈ మెడికల్ మిరాకిల్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.